Hi, welcome to our channel Varnika Akula. ఇప్పుడు నేను చూపించే వీడియో అయితే తప్పకుండా అసలు స్కిప్ కూడా చేయకండి, కొంచెం కూడా స్కిప్ చేయకుండా చూడండి. దీంట్లో అయితే ఫుల్ వీడియో అయితే పెట్టాను నేను. ఏంటంటే అమ్మమ్మ గాజులు, అక్క చెల్లెళ్ళ గాజులు అనమాట. ఇదైతే ఇక్కడైతే ఇంకా మా చెల్లెళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు మా పిన్ని ఉంది కదా, మా పిన్ని వాళ్ళ అమ్మ అయితే ఇంకా మాకైతే గాజులు పెట్టడానికి అయితే వచ్చింది. మా చెల్లెళ్ళకి నాకు ముగ్గురికి అయితే పెట్టేసింది అనమాట. ఎందుకంటే ఇంకా ఈ మధ్య మొత్తం ఇంకా అదే నడుస్తుంది కదా, అదే సీజన్ అనమాట. ఇంకా అక్క చెల్లెళ్ళ గాజులు, అత్త కోడళ్ళ గాజులు, ఇంకేంటి వదిన మరదళ్ళ గాజులు కానీ, వదిన ఆడపడుచు గాజులు, ఆడపడుచు వదినల గాజులు, ప్రతీది నడుస్తుంది కదా. అది అందుకన్నమాట ప్రతి ఒక్కరైతే మా సైడ్ అయితే అందరు వేసుకుంటుర్రు. మీ సైడ్ కూడా ఇలానే వేస్తుర్రా? మా సైడ్ అయితే ఇలానే వేస్తుర్రు మా తెలంగాణలో. మాదైతే మంచిర్యాల జిల్లా, చెప్పాను కదా ముందు వీడియోలో మంచిర్యాల మంచిర్యాల అని చెప్పేసి అయితే ఇట్లాగైతే అందరు వేసుకుంటారు, ప్రతి ఒక్కరైతే వేసుకుంటారు గాజులు ఇదన్నమాట. ఇంకా చూడండి, ఈ వీడియో చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా. ఇంకా నేనైతే ఇంకా ఇక వీడియో తీసుకుంటే మనకైతే గుర్తుగా ఉండిపోతుంది కదా ప్రతి ఒక్కరిది అని చెప్పేసి అయితే నేనైతే ఇంకా వీడియో అయితే తీసుకున్నాను అన్నట్టు. ఇక్కడ చూడండి, ఇంకా అమ్మమ్మ అయితే అందరికైతే గాజులు అయితే వేసింది, అందుకోసం అయితే నేనైతే వీడియో అయితే తీసుకున్నాను. ఇక నాకైతే కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే మా అమ్మమ్మ ఉంటే బాగుండు అని అయితే అదొక ఫీల్ అయితే వచ్చింది. ఎందుకంటే అమ్మమ్మ లేదు కదా, అదొక ఫీల్ అయితే వచ్చింది అన్నమాట. ఇంకా ఇదన్నమాట. ఇంకా ఏం చేస్తాం, ఇంకా లేని వాళ్ళ కోసం అంతే కదా ఇది అన్నట్టు. ఇక ఇక్కడ చూడండి, ఇక్కడైతే గాజులు వేసుకున్న తర్వాత ఇంకా మా చెల్లెళ్ళ ఈ వీడియో తీస్తుంది ఎవరంటే మా పిన్ని అయితే వీడియో తీసింది. ఇప్పుడైతే నేనే వేస్తున్నాను, అమ్మమ్మ వేసిన తర్వాత నేనైతే వేస్తున్నాను గాజులు చెల్లెళ్ళకి. మా పిన్ని తీస్తుంది వీడియో మొత్తం అయితే, బాగా తీసింది కదా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe to my channel. Subscribe మాత్రం తప్పకుండా చేయండి. ఒక చిన్న లైక్ కూడా ఇచ్చి వెళ్ళండి, ఎందుకంటే మీరు ఇచ్చే చిన్న లైకే మాకు ఎంతో చాలా విలువైంది అన్నట్టు. ఇక మాకు వేసేటప్పుడు మా పాప ఊరుకుంటుందా, దానికి లేకపోతే అస్సలు ఊరుకోదు. అందుకని చెప్పేసి అమ్మ అయితే ఇంకా ఇక మా పాపకు కూడా తీసుకొచ్చింది మాతో పాటు, దానికి కూడా వేసింది. లేకపోతే గొడవనే చేస్తుంది, అలా ఉంటుంది ఈమెతోనైతే అదనమాట. ఇక చెల్లెళ్ళకి వేసిన తర్వాత ఇంకా స్వీట్స్ అయితే తీపి తినిపించుకోవాలి కదా, అందుకని చెప్పేసి స్వీట్ కూడా తినబెట్టాను ఇదన్నమాట. వీడియో చూస్తూ వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.